మా Valmiki జాతి పితామహుడు పెద్దవాడు obayya సారి సంతాప సభ ఏర్పాటు చేశాం అనంతపూర్ Valmiki కళ్యాణ మండపంలో. ఈ సభను అనంతపూర్ జిల్లాలోని ప్రతి Valmiki కూడా విజయవంతం చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈ Valmiki obayya గారు Valmiki కులానికి ఈ అనంతపూర్ జిల్లాలో ఎనలేని సేవ చేసినారు. కాబట్టి ఆయనకి మనం గౌరవంగా ఈ సంతాప సభని ఏర్పాటు చేశాం. కాబట్టి ప్రతి ఒక్క Valmiki ముద్దు బిడ్డ కూడా అనంతపూర్ జిల్లాలో ఉన్న Valmiki మహిళలు, పిల్లలు అందరూ కూడా హాజరయ్యి ఈ సభను విజయవంతం చేయాలని చెప్పని Valmiki సంఘం తరఫున కోరుతున్నాం. అదేవిధంగా ఆ రోజు ప్రతి ఒక్కరూ కూడా అన్ని రాజకీయ పార్టీలు, ఆయన అభిమాన సంఘాలు, ఆయనకు ఎంతోమంది అభిమానులు కూడా ఉన్నారు. కాబట్టి రాజకీయాలకు అతీతంగా అనంతపూర్ టౌన్లో ఉన్న అన్ని పక్షాల వాళ్ళని పిలుస్తున్నాం. దీంట్లో అందరూ కూడా హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ నెల 5వ తేదీ ఆదివారము స్థానిక Valmiki కళ్యాణ మండపంలో కీర్తిశేషులు obayya గారి సంతాప సభను Valmiki ఉద్యోగుల సంఘం, Valmiki సంక్షేమ సంఘం, ఏపీ Valmiki సంఘం తర్వాత ముఖ్య నాయకులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి, ఈ సంతాప సభ కార్యక్రమానికి obayya గారికి సన్నిహితులు, హితులు, ఆయనకు కావాల్సిన ఇతర సామాజిక వర్గ నేతలు, మిగతా వారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి Valmiki నాయకులందరికీ మేము కోరేది ఏంటంటే, జిల్లా నుంచి ఆయనకు నివాళులు అర్పించడానికి కానీ, తర్వాత ఆయన కార్యక్రమానికి పెద్ద ఎత్తున Valmiki సోదరులందరూ Valmiki కళ్యాణ మండపానికి ఆదివారం రోజు రావాలని, అంతేకాకుండా ఆయన చేసిన పోరాటాలు, ఆయన చేసిన జాతి కృషి, ఆయన మన జాతికి చేసిన అభివృద్ధి గురించి మనం మరొక్కసారి స్మరించుకోవడానికి కూడా ఇదొక మంచి అవకాశం. కాబట్టి జిల్లాలో మన Valmiki నేతలు, ప్రజాప్రతినిధులు అందరూ హాజరయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి దీన్ని గమనించి మీరందరూ వాల్మీకులందరూ తప్పకుండా ఆదివారం రోజు ఈ obayya గారి సంస్మరణ సభకి రావాలని ఈ ఏపీ Valmiki సంఘం జిల్లా అధ్యక్షునిగా నేను పిలుపునిస్తున్నాను. తప్పకుండా మరొకసారి మీకు విజ్ఞప్తి, తప్పకుండా రావాలని కోరడమైనది.
ఈ నెల 5వ తేదీన స్థానిక rudrampeta సర్కిల్లో ఉన్నటువంటి Valmiki కళ్యాణ మండపం నందు స్వర్గీయ కుడేటి obayya గారి సంస్మరణ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సంస్మరణ సభలో వారు సుదీర్ఘకాలంలో వాల్మీకిలో చైతన్యం తీసుకుని రావడంలో విషయంలో అయితేనేమి, ఆయన ఆర్ట్స్ కాలేజీలో మరి ఉద్యోగరీత్యా చేసినటువంటి సర్వీస్ అయితేనేమి, అనేక రకాలుగా మరి ఆయన యొక్క సర్వీస్ని స్మరించుకునేటువంటి అవకాశము ఈ వేదిక ద్వారా వస్తుందని చెప్పి మేము అనుకుంటున్నాం. అందువల్ల మరి ఈ యొక్క మహోన్నతమైనటువంటి కార్యక్రమానికి Valmiki జిల్లాలో ఉన్నటువంటి నలుమూలలో ఉన్నటువంటి వాల్మీకులు, ఆయన యొక్క బంధువులు, ఆయన యొక్క హితులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా హాజరై జయప్రదం చేస్తారని చెప్పేసి ఈ Valmiki సంఘాల సమాఖ్య ద్వారా అందరూ కూడా కోరుకుంటున్నాం.